నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. అది వసంతుడు విహరించునట్టి వనము అచట వనలక్ష్మి చెలులతో నధివసించు. అది విహారార్థమరుదెంచునట్టి పాంథకోటికిరవైన తలమని కొంత నడచి. ఆ ప్రదేశం చూస్తే ఆమెకు అది వసంతుడి విహార కేంద్రం అనిపించింది. విహారం కోసం వచ్చే యాత్రికులకు అది నెలవు. అది దాటి మరికొంత దూరం నడిచింది ఆమె. అచటనున్న సహజమైన విలాసంబులు ఈ క్షణముల కింపులిడగనిట్టుల అభినుతించునామె. అది వరకెన్నడు వినని చూడనట్టి విపిన మగుట. ఆ వనంలో ఉన్న అందచందాలు ఆమెకు ఎంతో ఇంపు నింపాయి. కన్నులు మురిసిపోయాయి. అలాంటి వనాన్ని ఆమె లోగడ ఏనాడు చూసి ఎరగదు. అందుకని మరింత ఆనందముతో ఆ సహజ సిద్ధమైన సొగసులను ఇలా ప్రస్తుతించింది. సాల రసాల జంబు వట చంపక లుంగ లవంగ భూరి భూజాళిని చుట్టి పర్వత గుహాంగణ వీధుల నాట్యశాలలన్ వ్రేలు తెరల్ విధంబున నవీన విలాసములన్ వెలార్చుచున్ మాలతి మల్లికా వకుళ మంజరులొప్పెడు సొంపు నింపుచున్. ఆ వనంలో రకరకాల వృక్షాలను దట్టంగా గాఢంగా అల్లుకున్నాయి రకరకాల పూలతీగలు. ఇవి పర్వత గుహలు అనే ముంగిళ్ళ వరుసల రంగస్థలాలకు వేలాడగట్టిన రంగురంగుల తెరల్లాగా ఉన్నాయి. వీటిలో మాలతీలతలు, మల్లికాలతలు, వకులలతలు ఎక్కువ. అవి పూల గుత్తులతో ఆ తెరలకు అదనపు అందాలు దిద్దినాయి. తరణి వెలువడి పూర్వదిక్తటముపైని మంచు కణములలోన దీపించె మెరుగు సానవెట్టిన ముత్యాల సరులయందు కెంపులదికిన కైవడి సొంపుదోచే. అక్కడి తరులతల ఆకులపైన పూలపైన మంచు బిందువులు బారులు తీరి మేలి ముత్యాల దండల్లా ఉన్నాయి. అంతలో తూర్పు కొండ మీద సూర్యుడు ఉదయించాడు. అతడి లేత ఎరుపు కిరణాలు ఈ మంచు ముత్యాలలో ప్రతిఫలించాయి. ముత్యాల దండలలో కెంపులు చేర్చిన కూర్చిన అందము తలుక్కుమంది.
చిటపట మంచు బిందువులు చిందర వందరలాడ పత్ర సంపుటముల నుండి చిన్ని ఫలముల్ వలె నేలను రాలుచుండగా చిటుకున పట్టబోయి అవి చిక్కమికిన్ వగగూరి శారికల్ కటకటయంచు చింతిలుచుగ్రాలున్ అదే క్షుధలో దహింపగన్. చెట్ల ఆకుల నుంచి చిరు మంచు బిందువులు చిటపట నేలకు రాలుతున్నాయి. వాటిని చూసి గోరింకలు దోర పరిగపళ్ళు అనుకున్నాయి. చటుక్కున ముక్కుతో పట్టుకోబోయాయి. అవి కరిగి నీరయ్యాయే తప్ప వీటి నోటికి అందలేదు. ఆ గోరింకలు ఉసూరుమంటూ ఆకలితో అలమటిస్తున్నాయి. కలకల మంచు వీచుచు సుగంధ సరోజ రజో విలాసి అయి మలయ సమీరుడేగుతరి మర్మర శబ్దములున్ ఖగాళి ఇంపులగు కలస్వనంబులును పూర్ణములౌ సెలయేళ్ళు రాలపై జలజలబారు నాదములు చారు విపంచికలట్లు దోచెడున్. పద్మాల పరిమళము పుప్పొడి నింపుకొని వీస్తున్న గాలికి కదలాడే ఆకుల మర్మధ్వనులు, ఎగిరే పక్షుల కిలకిల ధ్వనులు, పారే సెలయేరుల జలజల ధ్వనులు వీణానాదాల్లాగా వినిపిస్తున్నాయి.